సహోదరి సహోదరులకు ఉదయకాలంలో మీ అందరికీ శుభములు. ఆయా కుటుంబాలలో ఉదయకాలం చేసి లేవగానే మరి పనులు చేసుకుంటున్న అక్క చెల్లెమ్మలకు అందరికీ శుభములు.
నాకు కూడా
పిల్లరా, చక్కగా ఇంటిని చక్కబెట్టుతున్నటువంటి మరి అక్కగారు చూడండి, ఉదయం లేవగానే ఇల్లు ఎంత బాగా శుభ్రపరుస్తున్నారు. కారణమేంది? ఇంట్లో దుమ్ము ధూళి కదా దరిద్రమంతా వెళ్ళిపోవాలని మరి అలాగే వంటలు చేసి మరి పనులు చేస్తున్నటువంటి పిల్లలకు, చదువుకుంటున్నటువంటి పిల్లలకు, అలాగే పని చేస్తున్న భర్తలకు మరి ఎంతగానో సేవ చేస్తున్నారు. మరి చూసారా పిల్లల, ఉదయకాలం లేగానే మన యొక్క స్త్రీలు ఎంత మరి ఏ విధంగా శ్రద్ధ కలిగి పని చేస్తున్నారు. అయితే పిల్లల, ఒకటి కొరవగా ఉంది ప్రాంత ప్రజలకు ఏంటంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తుని తెలుసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము.
నాకు కనిపించరు.
ఎందుకంటే పిల్లల, ఈ యొక్క గృహాలను ఎలా శుభ్రపరచుకుంటున్నాము, మన ఇళ్ళని ఎలాగైతే క్లీన్ చేసుకొని, ఎలాగైతే శుభ్రపరచుకొని ఎంత ఆరోగ్యంగా మనం జీవిస్తున్నామో పిల్లల, అలాగే మన ఆత్మను కూడా రక్షించుకోవాలి, మన ఆత్మను మనం శుభ్రపరచుకోవాలి. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. ఈ ఇల్లు శుభ్రపరచుకున్నా పరచుకోకపోయినా, ఇంట్లో ఏమి చేసినా ఏం చేయకపోయినా, అయితే ఒక రోజు అయితే ఈ దేహము ఈ ఇల్లు వదిలిపెట్టిపోవాల్సిందే. ఈ దేహము ఈ ఇల్లు ఏది కూడా శాశ్వతం కాదు. ఈ భూమి మీద ఏది మనల్ని శాసించలేదు పిల్లరా. ఏదంటే యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని బైబిల్ సెలవిస్తున్నది. అయితే నేను చెబుతున్నాను ఈ మాటలు చాలా జాగ్రత్తగా వినండి పిల్లరా. ఇది మీ జీవితంలో ఎంతో విలువైన మాటలు. మీరు ఎన్నో మాటలు వింటారు, మీరు ఎన్నో టీవీలో న్యూస్లు వింటారు. కానీ అయితే ఇప్పుడు చెబుతున్న మాటలు దేవాది దేవుడు అంటే ఆ ఆకాశం పైకి చూడండి ఒకసారి, కింద చూడండి భూమి, ఇది నిర్మించినటువంటి ఆ దేవుడి గురించి చెబుతున్నారు పిల్లరా. ఏ మనిషి గురించి కాదు, ఏ నాయకుల గురించి కాదు, ఏ సినిమా యాక్టర్ గురించి కాదు. నేను చెబుతున్న మాటలు ఆ దేవుడు అంటే మనందరి తండ్రి, మనందరికీ తండ్రి ఆయన్నే, మనల్ని నిర్మించిన వాడు ఆ దేవుడు. ఆ దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే, పిల్లరా మీరు హృదయం శుభ్రపరచుకోండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. దేవుణ్ణి చూడడానికి, మనం ఆయనను చూడడానికి, ఆ దేవుని యొక్క ముఖ దర్శనం చేయడానికి మనం ఏం చేయాలంట? మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. ఇల్లు వాకిలి ఇలాగైతే మన దేహమును శుభ్రపరచుకుంటున్నాం. అయితే అది మరలా మరలా మురికి పడుతుంది, మరలా మరలా శుభ్రపరచాలి. అయితే అలా కాదు, ఈ హృదయాన్ని ఒక్కసారి శుభ్రపరచాలి. అది ఎలా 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 శుభ్రపరుస్తాం పిల్లరా? ఆ హృదయాన్ని శుభ్రపరచడానికి భూమి మీద ఏది సరిపోదు. హృదయాన్ని శుభ్రపరచడానికి ఏది పనికిరాదు. కానీ హృదయానికి శుభ్రపరచడానికి యేసు రక్తం కావాలి. వినరా పిల్లరా, యేసు రక్తం ప్రతి పాపముల నుండి, దుర్నీతి నుండి నిన్ను పవిత్రునిగా మారుస్తుంది. యేసు రక్తము నిన్ను దేవుని రాజ్యానికి చేరుస్తుంది. యేసు రక్తము నీ హృదయాన్ని పరిశుద్ధపరిచి ఆ రాజ్యంలో చేయడానికి అవకాశం ఉంది. ఎందుకో తెలుసా? యేసు రక్తము మానుషులాగా అందరిలాగా జన్మించాడు కాదు. యేసు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన ఎలా జన్మించాడో తెలుసా? కన్య గర్భంలో జన్మించాడు. కన్య గర్భం అంటే పాపం లేకుండా దేవాది దేవుని పరమాత్ముని ఆత్మ ద్వారా ఆ కన్య గర్భంలో, మరియామ గర్భంలో జన్మించాడు ప్రియులారా. ఆ యేసు క్రీస్తు ఈ లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చినటువంటి, మనందరి కొరకు వచ్చినటువంటి వాడు. ఆయన మహాపరిశుద్ధుడు. ఆయన అంటున్నాడు, నాలో పాపం ఉన్నట్లు మీలో ఎవరైనా స్థాపిస్తారా అన్నప్పుడు ఎవరు కూడా ఆ దానికి జవాబు చెప్పలేకపోయారు. అంత పరిశుద్ధుడు నీ పాపములను కడగగలడు. నీవు చిన్నప్పటి నుంచి, నువ్వు పుట్టినప్పటి నుంచి ఎన్ని పాపాలు చేశావో, కళ్ళ ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, తలంపుల ద్వారా నువ్వు చేసిన ప్రతి పాపానికి యేసుక్రీస్తు మూల్యం చెల్లించాడు. తన రక్తముతో మూల్యం చెల్లించి నిన్ను పరిశుద్ధుడిగా ఉంచాడు. నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఒప్పుకోవాలి. ఏమని తెలుసా? ఆస్తులు అంతస్తులు అడగడం లేదు, నీ బంగారు వెండి నాణెములు అడగడం లేదు, ఆయన నువ్వు పెట్టే ఆహారం అడగడం లేదు. కానీ ఆయన అడుగుతున్నది నీ హృదయాన్ని అడుగుతున్నాడు. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు. ఒకే మాట, నేను పాపిని, నా కొరకు నువ్వు ఈ లోకానికి వచ్చావని, నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావని, నా కొరకు చనిపోయావని, నీ అమూల్యమైన రక్తము చిందించావని, నా పాపములు కడిగావని నేను నమ్ముతున్నా, నా హృదయంలో విశ్వసిస్తున్నా. నువ్వు రక్షకుడవని, నువ్వు తిరిగి లేచి సజీవునిగా నువ్వు వెళ్ళిపోయావని, నువ్వు మళ్ళీ ఈ లోకానికి రాబోతున్నావని నమ్ముతున్నాను. ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళు రక్షించబడతారు. వాళ్ళ హృదయము శుద్ధి చేయబడుతుంది. శుద్ధి చేయబడిన వాళ్ళు ఏం చేస్తారు? దేవుణ్ణి చూస్తారంట. ఎక్కడ? ఆయన రాజ్యంలో. లేకపోతే దేవుణ్ణి చూడడు, కానీ దేవుని ఉగ్రత చూస్తాడు. ఉగ్రత అంటే ఏంటో తెలుసా? భయంకరంగా ఉంటుంది. నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదు. అలాని చేత మానవుడికి వేదన. దయచేసి అమ్మగారు, అక్కగారు వినండి. మీ పిల్లల కొరకు యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు. ఆయన అంటున్నాడు, అమ్మలారా, నా నిమిత్తం మీరు ఏడవకండి, మీ పిల్లల నిమిత్తము, మీ నిమిత్తం ఏడవండి. ఎందుకంటే మీ పిల్లల కొరకు, మీ కొరకు నేను ప్రాణం పెడుతున్నా అన్నాడు. మన కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరి పేరైనా చెప్పండి. ఎవరి పేరు చెప్పలేము. అయితే యేసుక్రీస్తు మీ కొరకు ప్రాణం పెట్టాడు. ఇదో ఈ గ్రంథము, ఈ బైబిల్లో రాయబడింది. యేసుక్రీస్తు లోక పాపముల కొరకు, అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడని, మరణించాడని, ఆయన సమాధి చేయబడ్డాడని, తిరిగి లేచాడని రాయబడింది పిల్లరా. కాబట్టి యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించాలని ఈ ఉదయకాలంలో అక్కగారులకు, అమ్మగారులకు అందరికీ నా హృదయపూర్వకంగా ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తూ వెళ్ళిపోతూ మీ కొరకు చిన్న ప్రార్థన.
ఇటు తిరుగు, తిరుగయ్యా, సరే తిరుగు.
పరిశుద్ధుడా, ప్రేమ.